హలో అందరికీ, welcome back to my channel Kalyani's Mini World. ఇదైతే నా ఫస్ట్ వ్లాగ్ ఛానల్లో. మీ అందరికీ కూడా నా వ్లాగ్ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ వ్లాగ్ కనుక నచ్చితే వీడియో ఎండింగ్లో వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ సమ్మర్లో మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక వన్ డే ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట వరంగల్కి. సో మార్నింగ్ ఫైవ్కి బయలుదేరిపోయి మళ్ళీ నైట్ రిటర్న్ వచ్చేసేలాగా హైదరాబాద్కి ప్లాన్ చేసుకున్నాం అనమాట. వన్ డేలో ఫైవ్ ప్లేసెస్ కవర్ చేసుకునేలాగా చూసుకున్నాము. సో ఏమేం ప్లేసెస్ కవర్ చేసాము ఏంటి అన్నది వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే హైదరాబాద్ నుంచి సిద్దిపేట స్టార్ట్ అయిపోయామన్నమాట. సిద్దిపేటలో కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ ఉంటుంది కదా, సో ఫస్ట్ మల్లన్న స్వామి దర్శనం చేసుకొని అక్కడ నుంచి వరంగల్ స్టార్ట్ అయ్యామన్నమాట. సో టూ అవర్స్లో మనము కొమరవెల్లి రీచ్ అయిపోయాము. ఆ తర్వాత ఇంకా అక్కడ దర్శనం చేసుకొని ఎర్లీ మార్నింగ్ కాబట్టి పబ్లిక్ చాలా తక్కువగా ఉండే. సో ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనము అయిపోయింది ప్రశాంతంగా. సో దాని తర్వాత ఇంకా కాసేపు టెంపుల్లో కూర్చొని కొన్ని ఫొటోస్, వీడియోస్ అవన్నీ కూడా తీసుకొని అక్కడి నుంచి వరంగల్ స్టార్ట్ అయ్యామన్నమాట. వరంగల్కి మళ్ళీ టూ అవర్స్ జర్నీ పడుతుంది. సో ఆ దారిలోనే బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ రెండు కూడా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాము. సో దారిలో ఒక దగ్గర వెహికల్ ఆపుకొని అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి ఇంకా వరంగల్ స్టార్ట్ అయ్యామన్నమాట. వరంగల్ డిస్టిక్లోకి ఎంటర్ అవ్వంగానే స్టార్టింగ్లోనే మనకి థౌజండ్ పిల్లర్ టెంపుల్ అయితే టచ్ అవుతుందన్నమాట. సో మేము కూడా ఫస్ట్ థౌజండ్ పిల్లర్ టెంపుల్కే వెళ్ళాము. చాలా పెద్దగా ఉంది టెంపుల్. థౌజండ్ పిల్లర్స్ అంటే సపరేట్గా ఉంటాయి అనుకున్నాను నేనైతే, ఫస్ట్ టైం చూస్తున్నాను టెంపుల్ని. బట్ అన్ని పిల్లర్స్ అటాచ్గా ఉన్నాయన్నమాట. సో అలా కలిపి మనకి థౌజండ్ పిల్లర్ టెంపుల్ అని అయితే అంటారు అనుకుంటా. ఇది ఎప్పుడు మూవీస్లో చూడడమే తప్ప ఒరిజినల్గా అయితే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇది వచ్చేసి కంప్లీట్ టెంపుల్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నది ఖాళీ ప్లేస్, లోపల అయితే ఏముండదు. జస్ట్ వ్యూ ఆర్కిటెక్చర్ చూసుకోవాలనుకున్నా లేదా ఫొటోస్ దిగాలనుకున్నా ఇటు సైడ్ వెళ్ళొచ్చు, లేదంటే ఇటువైపుగా ఇప్పుడు చూపిస్తున్న సైడ్ శివాలయం ఉంటుంది లోపల. సో శివాలయం దర్శనం చేసుకొని కాసేపు కూర్చొని ఇంకా టెంపుల్లో ఫొటోస్ కంపల్సరీ కదా, ఫొటోస్ ఏ ప్లేస్కి వెళ్ళినా ఇంకా ఫొటోస్ దిగేసి కాసేపు. ఇంకా ఫుల్ ఎండలలో వెళ్ళాం కాబట్టి అందరికీ వాటర్ దాహం చాలా అవుతుంటే అక్కడ మంచిగా కూల్ వాటర్ అరేంజ్ చేస్తారనమాట టెంపుల్లో. సో వాటర్ అంతా తాగేసి కాసేపు కూర్చొని మళ్ళీ అక్కడ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న భద్రకాళి అమ్మవారి టెంపుల్కి స్టార్ట్ అయ్యామన్నమాట. మనకు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టైంలోనే రీచ్ అయిపోతాము. టూ కిలోమీటర్స్ కూడా ఉండదు, ఇంచుమించుగా one point nine one point eight అలా ఉందనుకుంటా.
సో అక్కడ అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నారంటే చాలా అందంగా ఉన్నారు. ఫస్ట్ టైం వెళ్ళాము ఈ టెంపుల్కి అయితే. పక్కనే ఆ టెంపుల్ పక్కనే భద్రకాళి లేక్ అని చెరువు ఉందన్నమాట చిన్నది. అక్కడ ఎండాకాలం కాబట్టి మనకి కూర్చోడానికి అయితే అవ్వలేదు, కానీ మంచి చల్లగాలి, ఎన్విరాన్మెంట్ అయితే చాలా బాగుండే అనమాట. సో ఎండాకాలం కాబట్టి ఇలా తడకలంతా సెట్ చేశారు టెంపుల్ లోపల. చాలా కొంచెం నడిచేది ఎక్కువే ఉందన్నమాట టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే. పబ్లిక్ అయితే నార్మల్గానే ఉన్నారు. తర్వాత చిన్న గోశాల ఉంది టెంపుల్లో. సో కొబ్బరికాయలు అవన్నీ తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాం అనమాట మేము. సో అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయ్యింది, పబ్లిక్ చాలా తక్కువే ఉండే. ఆఫ్టర్నూన్ వరకు, ఆఫ్టర్నూన్ కూడా అవ్వలేదు మాకు, కొంచెం అర్లీగానే వెళ్ళామన్నమాట. లంచ్ టైం కంటే ముందే దర్శనం అయితే అయిపోయింది. సో దర్శనం చేసుకొని అక్కడ లోపల శ్రీచక్రం ఉంటుందన్నమాట. అంటే ఆ శ్రీచక్రంలో మనము తిరగాలన్నమాట. లోపలికి వెళ్ళి మళ్ళీ కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా శ్రీచక్రం అనేది. నేను ఇక్కడ చూపిస్తాను మీకు చూడండి. వ్యూ అయితే చాలా బాగుంది టెంపుల్ పక్కన చుట్టుముట్టు. సో ఇదంతా కూడా టెంపుల్ వ్యూ. లోపల మనకి అరేంజ్మెంట్స్ అయితే బాగున్నాయన్నమాట, ఎండ కొట్టకుండా. సో గణపతి టెంపుల్ ఉంటుంది చిన్నగా. సో వినాయకుని దర్శనం చేసుకుని తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. ఇదంతా కూడా పక్కన ఉన్న చెరువు అన్నమాట. ఇదే అన్నమాట శ్రీచక్రము. మనం శ్రీచక్రం లోపలికి ఎంటర్ అయిన తర్వాత దారి మొత్తం కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్లో నుంచి మనం కరెక్ట్ వేలో అయితే బయటకు వచ్చేసేయాలన్నమాట. సో మేమైతే అందరం వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా ఈ టెంపుల్లో ఫేమస్ ప్రసాదం వచ్చేసి బెల్లం లడ్డు. సో ఆ ప్రసాదం తీసుకొని అందరం కూర్చొని కాస్త షేర్ చేసేసుకొని కొన్ని ఫొటోస్, వీడియోస్ అవి కంపల్సరీ కదా ఏ ప్లేస్కి వెళ్ళినా. ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ప్లేస్ రామప్ప టెంపుల్ అనమాట. రామప్ప టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం మేమందరము. హిస్టారికల్ ప్లేస్ అయిన రామప్ప టెంపుల్కి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి మనకి వన్ అవర్ జర్నీ పడుతుంది అనమాట భద్రకాళి టెంపుల్ నుంచి రామప్ప టెంపుల్కి. సో ఫుల్ ఎండలో వెళ్ళాము. సో ఇక్కడ కూడా మనకి లోపల శివాలయం ఉంటుంది. శివుడు చాలా పెద్ద లింగమే ఉందన్నమాట ఈ టెంపుల్లో అయితే, compare to thousand pillar temple. So ఇక్కడ కూడా ఆర్కిటెక్చర్ అయితే సూపర్గా ఉంది. ఇదంతా కూడా స్టోన్తో చేసింది కదా, చాలా బాగుందన్నమాట లోపల ఆర్కిటెక్చర్. అసలుకి ఎంత డీటెయిల్డ్గా ఉన్నాయంటే పిక్చర్స్ అవన్నీ కూడా చెక్కినవి, చాలా బాగా అనిపించింది. కాకపోతే ఎక్కువసేపు టైం అయితే స్పెండ్ చేయలేకపోయాము, ఫుల్ ఎండలో ఉండే కాబట్టి అందరం చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అందరికీ. సో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసుకొని కాస్త అలా టెంపుల్ మొత్తం ఒక రౌండ్ వేసేసుకొని కొన్ని పిక్చర్స్ దిగేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ రామప్ప తర్వాత లంచ్ చేసుకున్నాం. లంచ్ కూడా మేము ఇంట్లోనే కుక్ చేసుకొని వచ్చాం కాబట్టి మంచి ప్లేస్ చూసుకొని ఒక దగ్గర కూర్చొని తిన్నామన్నమాట అందరము. ఇదంతా కూడా రామప్ప టెంపుల్ దగ్గర ఉన్న వ్యూ అనమాట. టెంపుల్ నుంచి బయటికి రాగానే ఇదంతా కూడా గార్డెన్ ఏరియా. చాలా కూల్గా ఉండే వెదర్ అయితే. టెం చుట్టూత చెట్టులు ఉన్నాయి కాబట్టి చల్లగా ఉండే, కానీ లేకపోతే అసలు వేడి ఫుల్ ఎండలో వెళ్ళామన్నమాట మేము. సో నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట యాక్చువల్ ప్లేస్. చెప్పాలంటే ఈవినింగ్ టైంలో వెళ్ళాం. Four thirty four four thirty four thirty five మధ్యలో వెళ్ళాము. లక్కవరం అనమాట. లక్కవరం మనకి రామప్ప టెంపుల్ నుంచి forty forty five minutes journey పడుతుంది. ఇది వచ్చేసి ఒక చిన్న లేక్ లాగా అనమాట. దాని పైనుంచి బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. సో మనం బ్రిడ్జ్ పైనుంచి వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక మంచి వ్యూ పాయింట్ జస్ట్ ఇది. ఇక్కడ ఏం లేదు. కావాలనుకుంటే బోటింగ్ ఒక్కటి ఉంది ఇక్కడ. బోటింగ్ కావాలనుకుంటే బోటింగ్ చేసుకోవచ్చు, లేదంటే జస్ట్ బ్రిడ్జ్ పై నుంచి ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్కి వాక్ చేసుకుంటూ వెళ్ళడమే. ఈవినింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి చాలా బ్యూటిఫుల్ ఉండే వెదర్ అండ్ వాటర్ కూడా కొంచెం లిమిట్గా ఉన్నాయన్నమాట, మరీ ఎక్కువగా లేకుండే. సో మరీ ఎక్కువగా ఉంటే నడిచేటప్పుడు కొంచెం కళ్ళు తిరిగే ఛాన్సెస్, లేదంటే కొంచెం వాటర్ ఫోబియా ఉన్న వాళ్ళకి డెఫినెట్గా భయం అయితే ఇస్తుంది. మేము వెళ్ళినప్పుడు కొంచెం లైట్గా ఉండే వాటర్. ఒకవైపు అయితే చాలా తక్కువ ఉన్నాయి, ఇంకొక వైపు నార్మల్గా ఉన్నాయన్నమాట. టూ బ్రిడ్జెస్ ఉంటాయి మనకి, ఇన్ అండ్ అవుట్. లోపలికి వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్, మళ్ళీ బయట వైపు రావడానికి ఇంకొక బ్రిడ్జ్ అనమాట. సో చాలా బాగా అనిపించిండే, కానీ అలా నడుచుకుంటూ వాటర్ మధ్యలో నుంచి వెళ్ళేటప్పుడు చాలా బాగా అనిపించింది.
హీరో నాని ఇంకా సాయి పల్లవిది ఎంసీఏ మూవీ కనుక మీకు ఐడియా ఉండుంటే ఆ మూవీలో ఒక సాంగ్ షూటింగ్ కంప్లీట్గా ఈ లక్కవరం లేక్లోనే జరిగిందనమాట. ఒకసారి మీరు చూడాలనుకుంటే యూట్యూబ్లో సాంగ్ సెర్చ్ చేసి చూడండి. ఆ సాంగ్లో కంప్లీట్ లొకేషన్ చూపించారనమాట. ఫుల్ వాటర్ ఉన్న టైంలో షూట్ చేశారు. ఒకసారి చూడండి యూట్యూబ్లో.
లాస్ట్ ప్లేస్ ఇదే అనమాట. ఇంకా మేము ప్లాన్ చేసుకుంది కొమరెల్లి మల్లన్న స్వామి టెంపుల్ దగ్గర నుంచి థౌజండ్ పిల్లర్, థౌజండ్ పిల్లర్ నుంచి భద్రకాళి అమ్మవారి టెంపుల్, అక్కడ నుంచి రామప్ప టెంపుల్, రామప్ప నుంచి లాస్ట్గా ఇంకా లక్కవరం లేక్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి వరంగల్లో, బట్ టైమింగ్ కూడా సింక్ అవ్వాలి కదా. వన్ డేలో రిటర్న్ వచ్చేసేలాగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందరికీ మా ఫ్యామిలీలో అందరికీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి టూ డేస్ అంటే వర్కౌట్ అవ్వదు అనేసి ఇంకా one day morning to night వరకు పెట్టుకున్నాం టైమ్. సక్సెస్ఫుల్గా అనుకున్న ప్లేసెస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. సో తక్కువ బడ్జెట్లో లెస్ టైంలో వన్ డే ట్రిప్
విత్ ఇన్ బడ్జెట్ అనమాట. తక్కువ బడ్జెట్లో అయిపోయేలాగా చూసుకొని అందులో ఎక్కువ ప్లేసెస్ కవర్ చేసుకోవాలి అని ప్లాన్ చేసుకొని అయితే ఈ ట్రిప్ ప్లాన్ చేసామన్నమాట. సో బోటింగ్ కూడా చేసాం మేము ఇక్కడ లక్కవరం లేక్లో. మీరు ఒకవేళ ఈ ప్లేసెస్కి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా క్లియర్గా తెలుస్తాయి. ఓకేనా? మీరు కూడా ఇప్పటివరకు ఎప్పుడైనా వరంగల్ వెళ్ళలేకపోయినుంటే డెఫినెట్గా ప్లాన్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లోనే మంచి టైమింగ్ వన్ డేలో కూడా మనము తిరిగి రావచ్చు అనమాట. మేమైతే వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము, సో అందుకని పా పాసిబుల్ అయింది. ఒకవేళ బస్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం అవ్వదు డెఫినెట్గా. సో మీరు కూడా ఈ ప్లేసెస్ అన్నీ చూడాలి అని అనుకుంటే డెఫినెట్గా వెళ్ళండి వరంగల్. ఒక మంచి ట్రిప్, ఒక మంచి మెమొరీ అయితే మేము చేసుకున్నాము. మీరు కూడా కావాలనుకుంటే ప్లేసెస్ అన్ని విజిట్ చేయండి. మంచి హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి, అలాగే డివోషనల్ ప్లేసెస్ కూడా ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా వెళ్ళిరండి. ఓకే,
మీరు ఎప్పుడైనా వరంగల్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మటుకు తప్పకుండా లక్కవరం లేక్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకవేళ మీరు వెళ్ళిన టైంలో వాటర్ ఇంకా ఎక్కువ ఉందంటే ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ప్లేస్. మేము ఎంజాయ్ చేసినట్టుగానే మీరు కూడా ఆ వ్యూని అయితే తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. సో ఈ ప్లేస్ విజిటింగ్తో మా వరంగల్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో నా ఈ ఫస్ట్ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ఈ వీడియో పైన నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching the video.